పరిస్థితి ఉంది. అయితే మొన్న రీసెంట్ గా మంత్రి గారిని కూడా కలిసినాం, రెవెన్యూ శాఖ మంత్రి గారిని కూడా కలిసాం. మంత్రి గారు అన్నది ఏంటంటే ప్రభుత్వం సానుకూలంగా ఉంది, ఇంకా నిర్ణయం తీసుకోలేదు, కొంత వేచి చూద్దాం, టైం ఇవ్వండి కొంత, మీ సమస్య న్యాయమైన సమస్య అని చెప్పేసి మంత్రి గారు కూడా అంటున్నారు.
అన్న, ఇప్పుడు మీరు ఇందాక జీవో అన్నారు కదా, అసలు ఆ జీవో ఏంటి, అసలు దాని వల్ల మీకు జరిగిన అన్యాయం ఏంటి?
జీవో అమ్మ, మేము పోరాట ఫలితంగా ప్రభుత్వం దిగొచ్చి జీవో నెంబరు 81, 85ని విడుదల చేసింది. 81 జీవో ఏమో ఉద్యోగాలకు సంబంధించింది, ఫైనాన్స్ సంబంధించిందో 85 జీవో. 81 జీవోలో మూడో అంశం స్పష్టంగా చెప్పారు. ఏమని చెప్పారనంటే 3797 మంది ఉన్నటువంటి VRA వారసులకి కొడుకులకు కానీ వాళ్ళ కూతుర్లకు కానీ ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి జీవోలో స్పష్టంగా చెప్పారు. దాంతో పాటు 2011 కంటే ముందు జాయిన్ అయిన వాళ్ళకి, అంటే విఆర్ఏలకి గత తాతల తండ్రుల నుంచి వారసత్వంగా ఈ ఉద్యోగాల్లో కొనసాగుతూ వస్తున్నారు. రిటైర్మెంట్ అనేది లేదు. తండ్రి చచ్చిపోతే కొడుకు ఇచ్చేటువంటి ఆనవాయితీ గత అనేక సంవత్సరాలుగా కొనసాగుతూ వస్తుంది VRA వ్యవస్థలో. కాబట్టి విఆర్ఏలకు ఇవ్వాలని చెప్పేసి స్పష్టంగా దాంట్లో ప్రకటించారు. కానీ జీవో ఇచ్చారు, దాన్ని అమలు చేయటం మరవటం ఫలితంగానే ఇలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ జీవో ఇచ్చిన తర్వాత పడుతున్నారు. ఏమి